రెబ్బెన మండలంలో పనిచేస్తున్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికులు గత మూడు నుంచి కొన్ని కొన్ని జీపులలో నాలుగు ఐదు నెలలు కూడా అయింది. వీళ్ళకు వేతనాలు రాకపోవడం వల్ల కుటుంబాలను పోషించుకోలేక అనేక వంటి ఇబ్బందులకు గురవుతున్నారు. మరి దీన్ని నిరసిస్తూ ఈరోజు రెబ్బెన మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయం ముందు గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ ఏఐటీసీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి అనంతరం మరి ఎంపీడీఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే రెండు వేల ఇరవై మూడు జూలై ఆగస్టులో మేము సమ్మె చేసినాం, ముప్పై నాలుగు రోజులు సమ్మె చేసినాం. అప్పుడు సమ్మె చేసినప్పుడు మరి రాష్ట్ర ప్రభుత్వం మా యొక్క సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తామని చెప్పి హామీ ఇచ్చింది. అలాగే గ్రామ పంచాయతీ కార్మికులకు ఐదు లక్షల రూపాయల బీమా సౌకర్యం కల్పిస్తామని అప్పుడు అన్ని డిపిఓలకు కూడా మెమో కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఎక్కడ వేసిన గొంగడి అన్న చందంగా సుమారుగా మరి రెండు సంవత్సరాలు అవుతుంది. సమ్మె చేసినప్పటికి కూడా రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోవడం వల్ల ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ అంతా కూడా తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారు. వెంటనే బీమా సౌకర్యం ఐదు లక్షల రూపాయలు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఏదైతే అంటే కార్మికులందరికీ కూడా ఒకటవ పే కమిషన్ నిర్మించినటువంటి మినిమం వేజెస్ ఏదైతే ఉందో పంతొమ్మిది వేల రూపాయలు చెల్లించాలి. అలాగే ఆలోపు జీవో నెంబర్ అరవై ప్రకారము స్వీపర్లకు పదిహేను వేలు, పంపు ఆపరేటర్లు, ఎలక్ట్రీషియన్లు, డ్రైవర్లు, కారోబార్లు, బిల్ కలెక్టర్లకి వీళ్ళందరికీ కూడా ఇరవై ఆరు వేలు. అలాగే కార్మికుల అందరూ ఎట్లున్నదంటే ఇంతకుముందేమో మేడం గారు చెప్పినట్టు వేరే పొజిషన్ ఉండే. ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం సాధించుకోవడంలో గ్రామ పంచాయతీ కార్మికులందరూ కూడా అగ్రస్థానంలో, ఎందుకంటే రాష్ట్ర సాధనలో అత్యంత కీలక పాత్ర పోషించిండ్రు. ఈ ఉద్యమాన్ని పల్లెలకు తీసుకుపోవడంలో గ్రామ పంచాయతీ సిబ్బంది అంతా కూడా అత్యంతమైన కీలక పాత్ర పోషించిండ్రు. కానీ రాష్ట్రం వచ్చిన తర్వాత వేతనాలు అంతో కొంత పెరిగినాయి తప్ప వీళ్ళ సమస్యలు కూడా పరిష్కరించలేదు. ఎట్లా ఉందంటే పరిస్థితి పెనం మీదకెళ్ళి డైరెక్ట్ పొయ్యిలో పడ్డ చందంగా తయారైంది. జీవో నెంబర్ యాభై ఒకటి అని మల్టీపర్పస్ విధానాన్ని తీసుకొచ్చిండ్రు. దీనివల్ల గ్రామ పంచాయతీ కార్మికులు అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. వాళ్ళ మనోభావాలు కూడా దెబ్బతిని కొందరు కొందరు మంచిగా చదువుకొని, అంటే ఒకప్పుడు పంచాయతీ సెక్రటరీ మండలానికి ఒక్కరున్నప్పుడు కూడా బిల్ కలెక్టర్లు ఈ కారోబార్లు అంతా కూడా పంచాయతీని మొత్తం కూడా అంటే నిత్యం గ్రామాలకు, ఎందుకంటే గ్రామంలో ఉన్నట్టు ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు ఏ కష్టం వచ్చినా కూడా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటూ సేవ చేసిండు. మరి వాళ్ళందరినీ కూడా జూనియర్ పంచాయతీ కార్యదర్శిగా అలాగే ఇతర హోదాల్లో నియమించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళని కూడా ఎంపీడబ్ల్యూ వర్కర్లుగా నియమించడం అనేది అత్యంత బాధాకర విషయం. వెంటనే ఈ జీవో నెంబర్ అరవై ఒకటిని రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే మరి జనాభా లెక్కలు రెండు వేల జనా రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం నియమించిండ్రు. ఇప్పుడు మరి జనాభా కూడా అంతా కూడా చాలా పెరిగిపోయింది. కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి జనాభా లెక్కల ప్రకారము ఆ పంచాయతీలో ఉన్నటువంటి ఆ పంచాయతీకి పూర్తి అధికారాలు ఇచ్చు ఈ యొక్క అంటే గ్రామ పంచాయతీ సిబ్బందిని పెంచుకునే అవకాశం ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
అలాగే వీళ్ళందరూ కూడా పండుగ సెలవులు, అలాగే ఇతర ఏదైతే ఇన్సూరెన్స్ ఉందో ఈఎస్ఐ, పిఎఫ్, గతంలో సమ్మె చేసినప్పుడు ఈఎస్ఐ సౌకర్యం కల్పిస్తున్నారు, జీవో తీసిండ్రు, కానీ దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయాలి. ఇవన్నీ కూడా అనేకమైనటువంటి ఉన్నాయి. నిత్యం గ్రామ పంచాయతీ కార్మికులు యాభై వేల మంది పనిచేస్తారు. వీరంతా కూడా తెల్లారి లేస్తే ఈ గ్రామ పంచాయతీలు శుభ్రంగా ఉండడం కానివ్వండి, ప్రజల ఆరోగ్యాలు కాపాడడంలో కానివ్వండి, గ్రామ పంచాయతీ సిబ్బంది అత్యంత కీలకమైన పాత్ర పోషిస్తున్నారు. కానీ వీరికే మరి సరిపడా వేతనాలు రాకపోవడం, అలాగే అధికారులకేమో ఒకటో తారీఖు రాగానే అందరికి కూడా వేతనాలు వస్తాయి, కానీ గ్రామ పంచాయతీ కార్మికులకు నెలల తరబడి వేతనాలు రాకపోవడం అనేది చాలా బాధాకరం. వాళ్ళ కుటుంబాన్ని పోషించలేకపోతున్నారు. అసలే ఇప్పుడంతా కూడా స్కూళ్ళు స్టార్ట్ అయినాయి, పిల్లలకు బుక్స్ కొనాలి, అలాగే ఇతర మెయింటెనెన్స్ అంతా కూడా ఇబ్బంది అవుతుంది. గ్రామ పంచాయతీ కార్మికులకు ఈ పెండింగ్లో ఉన్న వేతనాలు వెంటనే చెల్లించాలని ఈ వేదిక నుంచి రాష్ట్ర ప్రభుత్వాన్ని, జిల్లా యంత్రాంగాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మరొక్కసారి నిరవధిక సమ్మెలోకి వెళ్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే జూలై తొమ్మిది తారీఖున దేశవ్యాప్త సమ్మె ఉంది. కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి కార్మిక కర్షక వ్యతిరేక విధానాలకు ఏదైతే కార్మికులు నలభై నాలుగు కార్మిక చట్టాలు సాధించుకుంటే అందులోకి వెళ్ళి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలు తీసి లేబర్ కోడ్లుగా తయారు చేసిండు. ఆ లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. అలాగే కనీస వేతనం ఇరవై ఆరు వేలు, ఇతర సమస్యలు పరిష్కరించాలని జూలై తొమ్మిది తారీఖున దేశవ్యాప్త సమ్మెలో ఉంది. ఆ సమ్మెలో కూడా గ్రామ పంచాయతీ కార్మికులందరూ కూడా సంపూర్ణంగా పాల్గొని దాన్ని జయప్రదం చేయాలని కోరుచు ఈ యొక్క ధర్నాకు పిలవగానే మరి తక్కువ సమయంలోనే వచ్చినటువంటి రెబ్బెన మండలం అంటే గ్రామ పంచాయతీ కార్మికులందరికీ కూడా అధ్యక్ష కార్యదర్శులకు, అలాగే మా సుధాకర్ మామ గారికి, ఇతర పంచాయతీ కార్మికులందరికీ కూడా పేరు పేరున విప్లవందనాలు తెలియజేస్తూ ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని ముగిస్తూ ఇప్పుడు మన మండల అధ్యక్షుడు వంటి రమేష్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.